Good morning. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ. శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. ఈరోజు మా విద్యార్థులకి 1600 మీటర్ల టైమింగ్ తీసుకుంటున్నాం. చూడండి my dear students, వారంలో రెండు సార్లు 1600 మీటర్ల టైమింగ్ తీసుకోవడం జరుగుతుంది. 10 కిలోమీటర్ల రన్నింగ్ చేయడం జరుగుతుంది. 14 కిలోమీటర్ల రన్నింగ్ చేయడం జరుగుతుంది. 15 రౌండ్లు, 20 రౌండ్లు, 18 రౌండ్లు. గుర్తుపెట్టుకోండి, 100% వైజాగ్ ర్యాలీ కావచ్చు, గుంటూరు ఏఆర్ఓ ర్యాలీ కావచ్చు. సో 100లో టాప్ 10లో ఉన్నారంటే అది ఒక ఓబ్లే డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. అవునా కదా కమాండోస్? సో ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి డౌట్ లేదు my dear students. ఇంకా ఇంటికాడ ఉన్న వాళ్ళు సమయాన్ని వృధా చేసుకోవద్దండి. టయాన్ని సో మిస్ చేస్తున్నారంటే మళ్ళీ 1.5 ఇయర్ మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీలో సో మనం జాబ్ సాధించాలన్నా, 2024లో ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలన్నా ఖచ్చితంగా చూస్ చేసుకోండి ఓబ్లే డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా.